ఈరోజు ఎల్లాల గ్రామ పరిధిలోని ఎంపీటీసీ పద్మావతి అమ్మ గారు ప్రభావతమ్మ గారు మరియు మాజీ జెడ్పీటీసీ భాస్కర్ గారు తెలుగుదేశం పార్టీలో చేరుతు జరినారు ఇంతకుముందు ఇప్పుడు ఈమె వైఎస్ఆర్సిపి పార్టీ భాస్కర్ కూడా వైఎస్ఆర్టీసీపీ పార్టీలోనే పనిచేస్తున్నాడు ఆ పార్టీ పైన చెంది వాళ్ళ అరాజకాలకు దౌర్జన్యాలకు భయపడకుండా తెలుగుదేశం పార్టీలో జరిగినందుకు వాళ్ళిద్దరికీ వాళ్ళ మిత్ర బంధం అందరికీ వాళ్ళ కార్యకర్తలకు అందరికీ కూడా ఇక్కడ ఈరోజు దాదాపు యాభై కుటుంబాలు పార్టీలో జరిగినారు కాబట్టి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ఆహ్వానం తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ మేము అండగా ఉంటాం పార్టీ వైపు ముగ్గు చూపినందుకు వాళ్ళకి ఎల్లవెల్లగా సహాయంగా ఉంటాము మేము తెలుగుదేశం కార్యకర్తలు మాకు అండగా ఉన్నారు అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి కూడా భారీ చేరికలు ఉన్నాయి మననే మునీరు భాష కూడా జరిగారు నిన్న అంజీ వాళ్ళ భర్త మాజీ కౌన్సిలర్లు కూడా జరిగారు ఈరోజు భాస్కర్ రెడ్డి ఎంపీటీసీ గారు కూడా ఈమె జరిగారు తప్పకుండా ఇంకా భారీ చేరికలు ఉన్నాయి తెలుగుదేశం పార్టీ వైపు వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే కనుక ప్రజలు తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారు కనుక ఎక్కువగా తెలుగుదేశం పార్టీ వైపే నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వైఎస్ఆర్పి వైఎస్ఆర్సిపి దౌర్జన్యాలు జగన్మోహన్ రెడ్డి అరాజకీయాలు జగన్ జగన్మోహన్ రెడ్డి దుష్టపాలన పైన విసుగురిచింది తెలుగుదేశం పార్టీ వైపు వీళ్ళందరూ రావడం మాకు హర్షించదగ్గ విషయం కాబట్టి వాళ్ళ కూడా భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ టికెట్ నాకే వస్తుందని నూటికి నూరు శాతం నాకు తెలుసు నా నమ్మకం నాకుంది తెలుగుదేశం పార్టీ అందరం కలిసికట్టుగా ఇక్కడ తప్పకుండా జగ ఎండా ఎగరేస్తామని ఇక్కడ ఉండే రాచమల్ల రాజకీయాలు ఎదుర్కొంటాం బీసీలకు న్యాయం అంటున్నాడు ఈరోజు ఈరోజు మున్సిపల్ చైర్మన్ బీసీ లేడీని పెట్టి ఆమె పరిస్థితి ఎట్టుందో ప్రజలను కలిసేదానికి లేదు ఆమె ఒకరోజు కూడా చైర్లో కూర్చోడానికి లేదు మీరందరూ చూస్తూనే ఉన్నారు ఏకఛత్రతి పాలన కుటుంబ పాలనే అక్కడ నడుస్తుంది దోపిడీకి గురవుతుంది మున్సిపాలిటీ అంతా కూడా ఈరోజు మేము పంచాయతీలలో కానీ మున్సిపాలిటీ వార్డుల్లో తిరుగుతుంటే ఎక్కడ చూసినా రోడ్లు డ్యామేజీ ఎక్కడ చూసినా రోడ్లపైన నీరు కాలువలు ఎత్తి లేరు ఎక్కడ చూసినా నీళ్ళు రాలేదని కంప్లైంట్ వీధి లైట్లు లేవని కంప్లైంట్లు ఎక్కువగా ఉన్నాయి దోమలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ బాధపడే చాలా వాళ్ళ కష్టాలు చెప్పుకుంటున్నారు అవన్నీ తీర్చడానికి మేము సిద్ధంగా వాళ్ళకు మనోధైర్యం కల్పిస్తున్నాం కావున తప్పకుండా తెలుగుదేశం పార్టీ వస్తుంది పొద్దుటూరులో అక్కడిన మెజార్టీతో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాం మళ్ళా భాస్కర్కో వాళ్ళ మిస్సెస్కో తప్పకుండా మేము అండగా ఉంటాం వాళ్ళకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు పత్రికా మిత్రులకు మీ అందరికీ ముఖ్యమైన విషయం తెలియజేసేదానికి సంతోషిస్తున్నాను మీకు శుభాకాంక్షలు కూడా చెప్తా ఉన్నా అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో మన సురేష్ అన్న గారు వారి ఆధ్వర్యంలో మంచి జరుగుతుందనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంచి జరగలే దళితులకు అందరికీ అన్ని బీసీ వర్గాలకు కానీ అన్ని వర్గాలకు కానీ అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను ఇదేం అంటే చూసిన రెండున్నర సంవత్సరం నుంచి పూర్తిగా అనుభవించిన కాబట్టి ఇంకా ఏం విధి లేదు కాబట్టి నేను బయటికి రావాలా బయటికి వస్తే తద్వారా నా పంచాయతీకి కానీ నా పంచాయతీ పరిధిలో మండలంలో ఉన్న ఎస్సీలకు కానీ నేనేం చేయగలను అది ఎవరి ద్వారా అయితే సాధ్యమవుతుందని చూసినప్పుడు నాకు సురేష్ అన్న కనపడినాడు కాబట్టి సురేష్ అన్న ద్వారా తెలుగుదేశం పార్టీలో నేను నా గ్రామానికి కానీ నా ప్రజలకు కానీ మంచి చేయగలుగుతాననే నమ్మకంతో నేను తెలుగుదేశం పార్టీలో చేరుతాను నెంబర్ వన్ మరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నీకు అన్యాయం జరిగిందంటే నాకు అన్యాయం జరిగింది నా ఒక్కరికే అనడం లే ఎస్సీలో ముప్పై మూడు వేల ఓట్లు ఉన్నారు మరి ఏ ఒక్కరికి ఒక నామినేటెడ్ పదవి ఇచ్చినాడా బీసీలకు ఇచ్చినా బీసీలకు ఏం చేసినాడా వచ్చిన పదవులనే వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పి వేరే ఇస్తానాడు నామినేటెడ్ పోస్టులో పనికిమాల పోస్టులు ఇప్పించినాడు మరి మా ఎస్సీలకు అన్యాయం జరిగింది మా రిజర్వేషన్ అనుభవిస్తున్నారు మరి మాకేం న్యాయం జరిగింది మీరు కూడా గ్రహించాలి పత్రికా సోదరులు చెప్పాలా ఒకప్పుడు ఎనభై తొమ్మిది అంతకుముందు అంటే బినామీలు నడిచినాయి ఇప్పుడు బినామీ ప్రభుత్వం నడపాలన్నా బినామీ వ్యవస్థలు నడపాలన్న భయపడాలి ఒక ఎమ్మెల్యే వాళ్ళే దాన్ని ఇది వ్యవస్థ ఎట్లా నడుస్తుంది అని కాపాడాల్సిన ఎమ్మెల్యే వ్యక్తే మరి బినామీలు పెట్టి పరిపాలన చేస్తే ఏం చేయాలా ఎట్లుంటారు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరెక్టేనా మీరు చెప్పండి ఎక్కడైనా తమకు అధికారాలు ఒక సర్పంచ ఎంపీటీసీలకు కానీ రాజ్యాంగబద్ధంగా ఎలక్టెడ్ అయినటువంటి వాళ్ళకి ఎవరికి న్యాయం జరుగుతుంది ఆ న్యాయం జరగలేదు కాబట్టి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీలో న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు నేను ఈ సురేష్ అన్న అధ్యక్షతన మరి ముక్తారన్న వీళ్ళందరూ మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి వీళ్ళందరూ నీకు న్యాయం జరుగుతుంది భాస్కర్ అంటే వీళ్ళతో నేను ప్రయాణం చేసేదానికి సిద్ధమయ్యే వచ్చినానన్న అది విషయంగా మీరు ఏమన్నా ఉంటే అడగండి చెప్తాను నా భార్య ఎంపీటీసీ పైడాల రామరాజుల ప్రభావతి ఆమె కూడా సభ్యత్వానికి రాజీనామా చేసి ఇచ్చినాము వైఎస్ఆర్ జెండాను మోసినాము ఇన్నాళ్ళు కానీ ఆ బరువు ఎక్కువైంది ఎవరి వల్ల ఎమ్మెల్యే వల్ల అరాజకాల వల్ల ఆయన గెలిచే పరిస్థితి లేదు ప్రజలకు సాయం చేసే పరిస్థితిలో అతను లేడు అందుబాటులో లేడు కాబట్టి ఇంక మేము మా దారిలో చూడాలా ప్రజలకు సేవ సేవ చేయాలంటే రాజకీయాల నెల సేవ చేయాలంటే మేము చెప్పినట్టు గ్రామాల్లో ఎందుకు జరుగుతూనే మాకు విలువ ఉంటుంది అంటే తెలుగుదేశం ప్రభుత్వం రామారావు వచ్చిన తర్వాత బాగా మంచి కార్యక్రమాలు చేశాడు మీ అందరికీ తెలిసిందే అప్పుడు మళ్ళీ చంద్రబాబు తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన మంచి కార్యక్రమాలు చేసినాడు అంతకన్నా మంచిగా చేస్తాడేమో జగన్మోహన్ రెడ్డి అని రాజశేఖర రెడ్డి అని నమ్మినాం కాబట్టి ఏం లేదు ఎక్కడ ఎమ్మెల్యేలు వాళ్ళ స్వార్థం వాళ్ళు వేరే చూస్తున్నారు కాబట్టి లేదు తెలుగుదేశం ప్రభుత్వం అనేది ఒక అడ్మినిస్ట్రేషన్ చేస్తాడు కాబట్టి చంద్రబాబు నాయుడు అందరికీ బీసీలకు ఎస్సీలకు అందరికీ సమన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే నేను మరి సురేష్ అన్న గారి ఆధ్వర్యంలో వారితో నడిచేదానికి తెలుగుదేశం పార్టీ విజయానికి జెండా ఎత్తుకొని పోరాటం చేసేదానికి నేను ఎల్లవేళలా అన్నకు అందుబాటులో ఉంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు చేస్తుంటాను యాభై కుటుంబాలు అయినాయనా రాజకీయాల్లో సీనియర్ నాయకుడు ఎల్లాల భాస్కర్ అని గుర్తింపు పొందిన వ్యక్తి మాజీ జెడ్పీ తీసి వాళ్ళ భార్య ప్రభావతమ్మ గారు ఎంపీ తీసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దౌర్ దుర్మార్గాలను దౌర్జన్యాలను విసుకెత్తిపోయి వాళ్ళ వాళ్ళకే సొంత వాళ్ళకే తప్ప పార్టీలో ఉన్న కార్యకర్తలకు ఎటువంటి ప్రయోజనం కలగలేదని కలిగించడం లేదని తెలుగుదేశం పార్టీ అన్ని విధాల పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా కలిగిన పార్టీ కాబట్టి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేలు జరుగుతుందనే ఆలోచనతో ఈరోజు వాళ్ళు భాస్కర్ రెడ్డి గారు యాభై కుటుంబాలతో తెలుగుదేశం పార్టీలో చేరే చేరేదానికి వచ్చినారు దానికి చాలా సంతోషిస్తున్నాము గర్విస్తున్నాము ఎందుకంటే భాస్కర్ గారు చాలా సీనియర్ నాయకుడు భాస్కర్కు అన్ని విధాల జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ జరుగుతున్న విషయాలన్నీ బాగా తెలుసు మా కూడా చిన్న పరిస్థితుడు అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ భాస్కర్ నిలబడతాడు పేద బడగలు బలహీన వర్గాలు ఏదైనా కానీ ఎస్సీ అనే కాదు బీసీ అనే కాదు మైనార్టీ అనే కాదు ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగినా కానీ గళమెత్తి మాట్లాడడానికి ముందుకు వచ్చే వ్యక్తి చదువుకున్న నాయకుడు ఇట్లాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో నాయకత్వం తీసుకొని ముందుకు పోయేదానికి కూడా అవకాశాలున్నాయని నేను భావిస్తూ భాస్కర్ లాంటి వాళ్ళు ఇంకా చాలామంది తెలుగుదేశం పార్టీలకు ఆకర్షిత వస్తున్నారు మన రాచమల్లి ప్రసాదరెడ్డి గారు పొద్దుటూరు కానీ అధికార పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయన చేసిన అవినీతి అయితేనేమి భూ అయితేనేమి షాండు మాఫియా అయితేనేమి క్రికెట్ అయితేనేమి ఇంకా అనేక రకాలైన గుట్కా బట్కా అనేక రకమైన రకాలైన ఆయనే చెప్తున్నాడు నేను ఇన్ని కోర్టు సంపాదించిన అన్ని కోర్టు సంపాదించిన నేను డబ్బు పెట్టి గెలిచేస్తాను తెలుగుదేశం పార్టీ జెండాను తుంగులో తొక్కేస్తాను అని చెప్తా ఉన్నాడు ఎటువంటి అహంభా అయినా ఎటువంటి అహంభాగం అహంభావాలైన కాలగర్భంలో కలిసి కలిసిపోయినారు చాలామంది ఇట్లాంటి వాళ్ళు ఒక లెక్క ఏం కాదు ప్రజలకు ప్రజలు అనుకోవాలా ప్రజలు ఏ వైపు ఉంటే ఆ వైపే తీర్పు వస్తుంది కాబట్టి మేము ఇలా రాకరం వీళ్ళు పార్టీ చేరగాన్ని మరీ మరీ స్వాగతిస్తూ వెళ్ళ వాళ్ళకు మేము మా సహకారాలు మాకు వాళ్ళ సహకారాలు చేసుకుంటూ ముందుకు పోతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం